నమస్కారం అండి. బాగున్నారా అందరూ? హలో, పండుకున్నారా తిన్నాక? Yes, good afternoon to one and all. అందరికీ నమస్కారం. మరొకసారి వేదిక పైన ఉన్న మన ప్రెసిడెంట్ గారు, మన ఈ సందీప్ అన్న, మన మనోహర్ రెడ్డి గారు, మన సురేష్ అన్న, మన తాజ్ భాయ్, ఇంకా వేదిక పైన ఉన్న పేర్లు తెలియదండి, ఏమనుకోకండి. సో ప్రెసిడెంట్స్, మన state body, district body. First నేను రెండు సినిమా డైలాగులు చెప్తా, తర్వాత అవి డీకోడ్ చేస్తా. ఓకేనా అందరికీ? Is it okay? Right. Pushpa సినిమాలో డైలాగ్ ఉంటుంది, పాట కూడా ఉంటుంది. ఏ బిడ్డ ఇది నా అడ్డ అంటే. ఎందుకన్నా నేను ఇక్కడనే పుట్టినా కాబట్టి. ఆసిఫాబాద్లో నేను 1995 ఆగస్టు 16లో పుట్టినా. ఏ బిడ్డ ఇది నా అడ్డ. సెకండ్ పాయింట్, కబాలి. కబాలి సినిమాలో చూశారు కదా, చూసిరా లేకపోతే జరా సినిమాలు ఎవరెవరు వస్తారు ఏంది? ఎందుకంటే ఎంతసేపు చెప్పుకుంటా పోతే కాదు, ఇంటరాక్షన్ సెషన్స్ కూడా ఉండాలి. అదే సోషల్ మీడియా, రైట్? ఎంతసేపు మనమే ఒకటి వన్ వే ఉండొద్దు. నా ట్రాఫిక్ ఎట్లుంటుంది? టూ వే ఉంటుంది నాది, both in opposite and equal directions ఉండాలి. సో కబాలీలు ఏమంటారు? 20 సంవత్సరాల తిరిగి మళ్ళీ వచ్చాడు రా కబాలి అంటారు. నేను బేగు 20 సంవత్సరాల తర్వాత మళ్ళా ఆసిఫాబాద్లో అడుగు పెట్టిన 20 సంవత్సరాల తర్వాత, ఆఫ్టర్ మా అమ్మమ్మ నా తాత వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయాక కరీంనగర్లో షిఫ్ట్ అయ్యి వాళ్ళు ఇప్పుడు లేరు. సో మా అమ్మ వాళ్ళు ఉన్నారు. సో నేను పుట్టింది పెరిగింది కుమరం భీముడు పాట ఇక్కడనే పుట్టిన. So coming to the point ఏంటంటే, మన ఆసిఫాబాద్ మిత్రులందరికీ చాలా నా హార్ట్ఫుల్లీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ స్పీచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఓకేనా? సో మన తాజ్ భాయ్ చెప్పిండు ఒక మాట, అన్నదమ్ములు అని చెప్పిండు. నేను అన్నదమ్ములు లేనప్పుడే 20 ఏళ్ళ ముందు పుట్టిన తాజ్ భాయ్. సో ఇప్పుడు ముందు వచ్చిన అన్నదమ్ములను మళ్ళీ ఏకం చేసే బాధ్యత కూడా ఈ బేగ్ PANCHAYATH SECRETARY ఉన్నది. TPSF వచ్చింది. TPSF అంటే తెలంగాణ PANCHAYATH SECRETARIES ఫెడరేషన్. ఒక డిస్టిక్, ఒక మండల్కు, ఒక అదో ఇదో అని కాకుండా అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ స్టేట్ మొత్తం స్టేట్ వైడ్గా గడ గజ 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 వణికిపోతారు. టీపీఎస్ పేరు వినగానే అబ్బా TPSF వచ్చింది, సరే అట్లున్నది. మరి ఎట్లుంటుంది? మరి కథ ఎట్లుంటుంది? మినిమం ఉంటుంది అట్లా. సో నాది వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ పాయింట్, నేను 2-3 పాయింట్లు చెప్పి ముగించేస్తా, ఎక్కువ ఏం సాగలేను. సో ఇప్పుడు నేను చిన్నప్పుడే ఇక 360 కిలోమీటర్స్ తిరిగిన నేను అప్ అండ్ డౌన్ చేస్తున్నాను. నా స్వస్థలము రంగారెడ్డి, నాది వచ్చేసి మా డాడీ వాళ్ళది రంగారెడ్డి, ఇక్కడేమో ఆసిఫాబాద్. 360 కిలోమీటర్స్ ఉండే మా ఇంటి నుంచి. మా సందీప్ అన్న మెసేజ్ పెట్టిండు నాకు, ఆసిఫాబాద్ ఉంది అని పెట్టిండు. చూస్తా చూస్తా ఎట్లన్నా రావాలి, 20 ఏళ్ళు అయిపోయాయి, ఆసిఫాబాద్ రావాలా, స్పీచ్ చేయాలా, అందరితో ఇంటరాక్ట్ కావాలా, వచ్చినాం. జస్ట్ ఏం చేసినాం ఇక్కడ, జీపీడీపీ చేసినాం, మైండ్ జీపీడీపీ ప్లాన్ చేసినాం, వచ్చేసినాం, కథం, అంతే, సింపుల్ థింగ్స్. సో నేను మెయిన్గా ఒక్కటే ఇంపార్టెంట్ పాయింట్ ఏం చెప్తా అంటే, మన ఓపీఎస్ మిత్రులు చాలామంది అపోహలలో పడ్డారు, ఇవాళ చాలామంది పడ్డారు. మా పెద్దన్న సందీప్ అన్ననే పెద్ద ఓపీఎస్ అని, అంతే కదా సందీప్ అన్న. మా సందీప్ అన్ననే పక్కకున్నాడు, ఆయన ఓపీఎస్. మా శ్రీకాంత్ అన్ననే మొన్న మొన్న జాయిన్ అయ్యిండు, ఆయన కూడా రెగ్యులర్. కానీ ఇప్పుడు స్టేజ్ మీద మీ ముందర మాట్లాడుతున్న ఆయన బేగ్ సాబ్ కూడా ఏమాడు రెగ్యులర్ కాలే. ఇంకా మేము ఇంతమంది ఉన్నాము, ముగ్గురు నలుగురు, మీకు ఐడియాలజీ చెప్తున్నాము. ఇక మేము మీకు రెగ్యులర్ చేసి అవుతాం కదండి, చిన్న లాజిక్ ఎట్లా మిస్ అయ్యారు ఓపీఎస్ మిత్రులారా మీరు? సో నాది ఏంది పాయింట్ అంటే, ఎవరు కూడా ధైర్యపడాల్సిన అవసరం లేదు. ఓపీఎస్ మిత్రులకు న్యాయం జరిగే వరకు ఈ TPSF కానీ BPS కానీ నిద్రపోయేది లేదు. మొన్న మహబూబ్ నగర్లో ఒక మాట చెప్పిన, ఈ ఆసిఫాబాద్ నుంచి మహబూబ్ నగర్కి ఎంత ఉంది డిస్టెన్స్ కొట్టుకొని గూగుల్ మ్యాప్లా తెలుస్తుంది. అక్కడ పోయినా ఇక్కడ ఉంటా. ఒక డైలాగ్ గుర్తొస్తుంది మళ్ళా, ఓ సినిమా చెప్పమంటారా? చెప్పమంటే చెప్తా, లేకపోతే స్కిప్ చేసేస్తా. ఇంటరాక్టివ్ సెషన్ కాబట్టి ఇట్లానే ఉంటుంది మరి కథ. రుద్రమదేవి సినిమా చూసిరా? నేను తెలుగువాడి లెక్క ఆడ ఉంటా ఈడ ఉంటా, స్టేట్ మొత్తం ఉంటా. TPSF ఉంటుంది, BPS ఉంటాడు, అందరు ఉంటారు. ఇది ఎవరి లెక్క? ఇది ఎవరిది బలం? ఎవరిది బలగం? ఎవరిది? మీరే కదా అంతా. బలం ఎవరు, బలగం ఎవరు? అందరు మనమేనా. ఇద్దరు ముగ్గురు కలిస్తే ఏమవుతుంది? టీం అవుతుంది. ఆ టీం పెరుగుతూ పెరుగుతూ ఏమవుతుంది? జన సముద్రం అవుతుంది. అదే వరంగల్లో చూసినాం, మహబూబ్నగర్లో చూసినాం, ఇవాళ ఆసిఫాబాద్లో కూడా చూస్తున్నాం. సక్సెస్ ఓకేనా రాదు కదా, అంచెలంచెలుగా ఎదిగితేనే సక్సెస్ అనేది సాధ్యమైంది. ఇక ముందు కూడా మనకు మంచి జరగాలని కోరుతూ ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తా. అందరికీ ధన్యవాదాలు, అందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. Thank you. జై హింద్.